Okay, right. అయితే మనం ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సెకండ్ గేట్ ఆవరణలో ప్రస్తుతం ఉన్నాము. అయితే చూడొచ్చు, టోటల్ గా ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చూడొచ్చు. ఇది గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనరల్ ఆసుపత్రి. ఇది ఆసుపత్రి ఆ రూట్ లో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ వరుసగా పార్కింగ్ ప్లేస్ లేకుండా అక్కడ అంబులెన్స్ సంబంధించినవి, గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన అంబులెన్స్ సంబంధించినవి, ఆ రోగాలకు సంబంధించినవి, అక్కడ సంబంధించిన మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళు సైడ్ పెట్టిన పరిస్థితి. ఈ విధంగా ఉండడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందనేది కూడా లేచి చూడాల్సిన పరిస్థితి. అయితే ఇది మొత్తంగా రోడ్డు కనీసం పార్కింగ్ ప్లేస్ లేని ఆ తరుణంలో హాస్పిటల్ సంబంధించిన వాహనాలను తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టడం. ఇక్కడ ప్రజలు కూడా అనేక, దాదాపుగా వేలాది మంది ఇక్కడ రైల్వే స్టేషన్ పోతా ఉంటారు, బస్ స్టేషన్ కి సంబంధించిన పోతా ఉంటారు. ఇది ఒక మెయిన్ సెంటర్ గా మారిన పరిస్థితి. అయితే సంబంధించిన అన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో సంబంధించిన అన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టుకోవడం, రోడ్డు మీద పెట్టుకొని అనేక సమస్యలు నిర్వహిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని చూడొచ్చు, ఇక్కడ టోటల్ గా రోడ్డు మీద పెట్టేసి ఇక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళు ఆ అంబులెన్స్ సంబంధించినది, పోస్ట్ మార్టం సంబంధించింది కావచ్చు, అన్ని రోడ్ల మీద పెట్టిన పరిస్థితి. అయితే ఎందుకు ఇంతటి పరిస్థితిలో ఉందనేది కూడా చూడాల్సిన అంశం. అయితే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన దాంట్లో ప్లేసు సరిపోకపోవడం ఒక వంతు అయితే, దీనికి సంబంధించింది ఈ పోస్ట్ మార్టం సంబంధించిన ఆ ప్లేసు లేకపోవడం వల్లనే ఇక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. పోస్ట్ మార్టం చేసేది ఈ యొక్క గ్రామానికి, ఊరికి కొద్దిగా దూరంగానో ఎక్కడో పెట్టుకోవాలి. ఇక్కడ అనేక సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు పోస్ట్ మార్టం సంబంధించింది ఇక్కడ పూర్తిగా హాస్పిటల్ కి సంబంధించిన రూమ్లు లేవని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం సంబంధించిన దాంట్లో చూడొచ్చు. టోటల్ గా వాళ్ళకు పోస్ట్ మార్టం ఎవరైనా ఇక్కడ అనగనే యాక్సిడెంట్ అయిందో ఏందని చేపించుకోవడానికి రావాలంటే రోడ్ల మీదనే ఆ సంబంధించిన ఆ బోర్డులను పెట్టుకోవడం, ఆ బోర్డులు కూడా రోడ్డు మీద పెట్టి అక్కడ ఇక్కడ నుంచి పోస్ట్ మార్టం చేస్తున్న పరిస్థితి. అయితే ప్రభుత్వాలు సంబంధించినవి మారుతున్నాయి కానీ ఇక్కడ జనరల్ ఆసుపత్రి పరిస్థితి అయితే మారని పరిస్థితిలో ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇది దాదాపు ఇక 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితిలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇది దాదాపు మహబూబాబాద్ జిల్లాలో మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సంబంధించిన వాళ్ళు అందరూ పూర్తి స్థాయిలో ఇక్కడ మారుతున్నారు. కానీ ఇక్కడ సంబంధించిన దాంట్లో పోస్ట్ మార్టానికి సంబంధించిన, ఈ యొక్క పోస్ట్ మార్టం సంబంధించిన పరీక్ష కేంద్రం ఇది. పరీక్ష కేంద్రంలో నడిబొడ్డులో పెట్టారు. అయితే ఈ కనీసం పోస్ట్ మార్టం చేసుకోవడానికి కూడా ఇక్కడ సంబంధించిన సదుపాయం లేదు. రోడ్డు మీద పెట్టి పోస్ట్ మార్టం చేస్తున్న పరిస్థితి కూడా. ఇక వర్షాలు గిట్ట ఏమైనా వస్తే ఇంకా దారుణమైన పరిస్థితి. ఏ బాధలైనా చెప్పుకోవాలన్నా రోడ్డు మీద పెట్టి, రేపు ఏమైనా ఇక్కడ యాక్సిడెంట్ అయినా జరిగిన పోస్ట్ మార్టం తీసుకొచ్చి ఇక్కడే చేస్తున్న పరిస్థితి. పోస్ట్ మార్టం కి సంబంధించిన గదులను ఎందుకు ఏర్పాటు చేయట్లేదు అనేది కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది పరిస్థితి. ఇంకా సంబంధించింది కూడా చూద్దాం లోపలికి వెళ్ళి. ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సెకండ్ గేట్ ఇవతల మన ప్రస్తుతం అయితే ఉన్నాము. అయితే ఈ హాస్పిటల్ కి సంబంధించింది లోపల ఆపరేషన్లు జరగవచ్చు, యాక్సిడెంట్ కేసులు జరగవచ్చు, ఈ సంబంధించి అన్ని జరుగుతాయి. జరిగిన తర్వాత అక్కడ సంబంధించిన నిరుపేదంలో ఉన్న చెత్తను తీసుకొచ్చి వీళ్ళు హాస్పిటల్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఒక శ్మశాన వాటిక లాంటిది ఒక యార్డ్ ని ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక రండి, మీరు చూడొచ్చు, ఇది మహబూబాబాద్ జిల్లాలో నడిబొడ్డులో ఆసుపత్రి ఉంది. ఇది మీరు గమనించండి, మహబూబాబాద్ జిల్లాలో నడిబొడ్డులో హాస్పిటల్ ఉంటే ఇక్కడ దీన్ని చూడండి ఒక పరిస్థితి. ఒక ఫ్రేమ్ పెట్టప్ప, ఒకటే ఫ్రేమ్ లో పెట్టు. ఈ పరిస్థితి చూడండి, ఏ రకంగా ఉంది ఇది. మహబూబాబాద్ జిల్లా నడిబొడ్డులో ఇది ఈ రకంగా తీసుకొచ్చి పెడితే రోగాలు తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద పెట్టేసింది. అంటే రోగాలు బాగా అవుతాయని హాస్పిటల్కి వస్తే, రోగాలు బాగా అవుతాయని హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ ముందు పక్కన ఇక ఈ రకంగా పడేసి ఉన్నారు. ఈ రకంగా పడితే రోగాలు ఎటుపోతే, రోగాలు అక్కడ తగ్గిన రోగాలు మళ్ళీ పోయేటప్పుడు అంటించుకొని పోతాడు వాడు. ఇది పరిస్థితి. అయితే వీళ్ళకు సదుపాయాల గదులు లేవా? మరి డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? పూర్తి స్థాయిలో ఇక్కడ నిల్చొని మాట్లాడాలంటే కంపు కొడుతున్న పరిస్థితి. దారుణ, ఇది వాస్తవం. ఇక్కడ కంపు కొడుతున్నా మేము మాట్లాడుతున్నాం. ఇక పరిస్థితి చూడండి, ఇదేనా ఇదా పరిస్థితి. ఇక్కడ చూడండి, టోటల్ గా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇది మహబూబాబాద్ జిల్లాకి సంబంధించిన దాంట్లో నడిబొడ్డులో ఉన్న హాస్పిటల్ తరంలో ఉన్న ఈ చెత్త. మరి గవర్నమెంట్ వ్యవస్థ ఇక్కడ మున్సిపల్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి దీన్ని ఏ రకంగా చూస్తారు అనేది కూడా లేచి చూడాల్సింది. కనీసం ఇక్కడ మాట్లాడడానికి 2 నిమిషాలు మాట్లాడడానికి ఉండడానికి కూడా ఉండలేని పరిస్థితిలో కంపు కొడుతున్న పరిస్థితి ఈ గవర్నమెంట్ హాస్పిటల్కు ఉన్న పక్క సైడ్ లో ఉన్న పరిస్థితి. ఒక్క నిమిషం మాట్లాడాలన్నా కూడా ఇక్కడ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. దీన్ని వెంటనే ఇక్కడ శానిటైజర్ చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లి దీన్ని ఏర్పాటు చేయాలని సంబంధించిన అధికారులకు సంబంధించిన వాళ్ళందరినీ మేము ఈ విషయాన్ని విన్నవిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి తీసి డంపింగ్ యార్డ్ దూరంలో పెట్టి ప్రజలకు రోగాల బారి నుంచి బయటికి తీయాలని ఇక్కడ ఉన్న సంబంధించిన డిఎంహెచ్ఓ కావచ్చు, ఇక్కడ శానిటైజర్కి సంబంధించిన డాక్టర్లు కావచ్చు, దీన్ని పట్టించుకోవాలని పూర్తి స్థాయిలో మేము వాళ్ళకు విన్నవిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇది T9 ప్రతి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి.